WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు మరియు తంత్ర సాధకులు బ్రహ్మశ్రీ subhash sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, జనరల్ గా ప్రతి ఒక్కరికి గురుబలం ఉంటే అంత మంచి జరుగుతుంది అంటూ ఉంటారు. అసలు గురుబలం ఉంటే ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి? ఒకవేళ గురుబలం తక్కువగా ఉంటే పెంచుకోవడానికి ఎలాంటి ప్రయత్నాలు చేయాలి?
చాలా మంచి ప్రశ్న, తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఇక్కడ గురుబలము అనేటటువంటిది గ్రహాలలో చూసుకుంటే బృహస్పతికి గురువు అని పేరు. మన నవగ్రహాల్లో చూస్తూ ఉంటాము. ఉత్తరముఖంగా ఉండేటటువంటి వాడు గురువు. ఉత్తరముఖంగా ఉండేటువంటి గురువు యొక్క బలము ద్వారా ఏం జరుగుతుంది? బలము అంటే జాతకంలో గురువు యొక్క స్థానం మనకు లాభస్థానంలో ఉన్న, అదృష్ట యోగంలో ఉన్న, గురువు మనకు యోగించేటటువంటి కారణంలో ఉన్న, దానివల్ల కలిగేటటువంటి ప్రయోజనం చాలా విపరీతంగా ఉంటాయి. ఇప్పుడు ఉగాది పండుగ జరుపుకున్నాం. ఉగాది దేనికోసం జరుపుకుంటాము అంటే ద్వాదశ రాసులలో గురువు యొక్క స్థానం కానీ, లేదా ఆ స్థానంలో ఉన్నటువంటి గ్రహ సంచారంలో ఏ ఒక్క గ్రహం మారినా దాని యొక్క ఎఫెక్ట్ ద్వాదశ రాశుల మీద అన్నిటి మీద ప్రభావం చూపిస్తుంది. గురుబలం దేని సంకేతంగా చూపిస్తుంది అని అంటే గనక ఫైనాన్షియల్ రంగానికి, వివాహానికి, ఆర్థికానికి, అలాగే ఆరోగ్యానికి, అలాగే మనం చేసే వృత్తి వ్యాపారాదులలో విజయం సాధించడానికి, ఒక ఇల్లు కట్టుకోవాలనుకున్నా, ఒక పెళ్లి చేయాలనుకున్నా, లేదో ఇంట్లో ఆర్థికపరమైన ఇబ్బందులు తొలగిపోవాలనుకున్నా మనిషికి జాతకంలో గురుబలం చాలా ఇంపార్టెంట్. జాతకంలో గురుబలమే లేదు అని అనుకోండి, మనిషి ఫైనాన్షియల్గా చాలా డౌన్ అయిపోతూ ఉంటాడు. గురువు అంటేనే ఫైనాన్షియల్కి మెయిన్ గ్రహం ఏంటంటే గురువు గ్రహం. కాబట్టి గురువు బలాన్ని పొందడానికి జాతకంలో అనేక రకాల మార్గాలు ఉన్నాయి. కాకపోతే మీ జాతకంలో నిజంగా గురుబలం లేక చాలామంది ఒక సంవత్సర కాలంలో సంపాదించిందంతా ఒక రెండు రోజుల్లో పోగొట్టుకుంటారు. లేదా ఒక సంవత్సర కాలం అంతా సంపాదించింది వేరే వ్యసనాలకు లేదా వేరే ఇతర ఇతర మనిషిని నమ్ము సంపాదించిందంతా పోగొట్టుకుంటారు. దీనికి కారణం ఏంటంటే గురుబలం ఉన్నప్పుడు మంచిగా సంపాదించుకుంటారు, కానీ గురుబలం వెళ్ళిపోయిందా ఉన్నదంతా కూడా తగిలేస్తూ ఉంటారు. అది సమ్ రీజన్స్, ఏదైనా రీజన్స్ కావచ్చు, కానీ సంపాదించినంతా మాత్రం తగ్గిపోయేటట్టు లక్షణాలు ఉంటూ ఉంటాయి. అలాగే గురుబలం కోసము చాలా మట్టుకు మన గురువుకి సంబంధించినటువంటి తంత్రయాగాలు ఉన్నాయి, గురువుకి సంబంధించినటువంటి జపతప హోమాలు ఉన్నాయి, గురువుకి సంబంధించినటువంటి ఎన్నో రకాలైనటువంటి క్రతువులు, అంటే మనిషి చేసుకోవాల్సినటువంటి లేదా మనిషి చేసుకోలేనటువంటి సందర్భాల్లో ఒక బ్రాహ్మణ్ణి ఆశ్రయించి చేసుకోవాల్సినటువంటివి చాలా విధానాలు ఉంటాయి. అంటే గురుబలం లేకపోతే మెయిన్గా మన జీవితంలో ఫైనాన్షియల్ ఇష్యూస్ మాత్రం చాలా రకాలుగా వస్తాయి. లేదా గురుబలం లేకపోతే IT దాడులు జరుగుతాయి ఇంటి మీద. లేదు అని అంటే కనుక సంపాదించేంత పోగొట్టుకునే తత్వం ఏర్పడుతుంది, లేదా వ్యర్థమైనటువంటి అనవసరమైనటువంటి ఖర్చులు ఏర్పడుతూ ఉంటాయి. అలాగే మానసికంగా శారీరకంగా చాలా మటుకు కృంగిపోతూ ఉంటాం. కాబట్టి గురుబలం అనేటటువంటి మనిషి జీవితంలో చాలా మోస్ట్ ఇంపార్టెంట్. ఇప్పుడు ఎగ్జాంపుల్గా గురుగారు నాకు ఇల్లు కట్టుకోవాలని ఉంది అని అంటాము. అయితే మొట్టమొదటిగా ఏ బ్రాహ్మడు ఏం చేస్తాడు, నీకు జాతకంలో గురుబలం ఉందా లేదా, నీకు గురువు అనుకూలిస్తున్నాడా లేదా అని అది చూస్తున్నాం. అంటే గురుబలం లేకపోతే ఈ సంవత్సరంలో నీకు ఇల్లు కట్టేటటువంటి యోగం లేదు అని అర్థం. లేదా ఒక అబ్బాయికి లేదా ఒక అమ్మాయికి వివాహం చేయాలని చూస్తున్నాం. ఏమంటే మా అమ్మాయికి వివాహం చేయాలనుకుంటున్నాం, ఎన్ని సంబంధాలు చూసినా కలిసి రావట్లేదు, ఎన్నిసార్లు చూసినా అబ్బాయికి నచ్చితే అమ్మాయికి నచ్చకపోవడం, అమ్మాయికి నచ్చితే అబ్బాయికి నచ్చకపోవడం, లేదా రెండూ కలిస్తే కట్న కానుకల దగ్గర ఏదో ఇబ్బందులు రావడం, అంటే చిన్న చిన్న కారణాల వల్ల దూరం అయిపోతాయి చూసారా. అవి ఎందుకు దూరం అయిపోతాయి అంటే జాతకంలో గురుబలం లేకపోతే సంబంధాలు వచ్చిన సంబంధాలు కూడా క్యాన్సిల్ అయిపోయేటట్టు లక్షణాలు ఉంటాయి. అలాగే వృత్తి వ్యాపారం చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. అలా వృత్తి వ్యాపారంలో చేసేవాళ్ళు ఒక మోస్తారులో పోయిన సంవత్సరము చాలా లాభాలు వచ్చాయండి, ఈ సంవత్సరం అసలు గిరాకీలే ఉండట్లేదు, ఈ సంవత్సరం అసలు వ్యాపారమే నడవట్లేదు అని చాలామంది. దానికి కూడా కారణం బృహస్పతి, జాతకంలో గురువే అవుతారు. కాబట్టి ఇవన్నిటికీ కారణం ఎవరంటే గురువు. కాబట్టి గురుబలం పెరగడానికి, మీ జాతకంలో గురువు మీకు అనుకూలించడానికి, మీ జాతకంలో మీకు అనుకూలమైనటువంటి ఫైనాన్షియల్ పరంగా ఉన్నటువంటి ఇబ్బందులు తొలగిపోవడానికి గురుబలం చాలా ఇంపార్టెంట్. కాబట్టి గురుబలం పెరగాలి అని అనుకుంటే గనక దానికి భారస్పత్య తంత్రము అనేటటువంటిది ఒకటి ఉంటుంది. భారస్పత్య తంత్రం అనేటటువంటి తాంత్రిక విధానాల్లో చాలా పురాతనమైనటువంటిది. అంటే వేదకాలం నుండి భారస్పత్య తంత్రం అనేటటువంటి, అంటే గ్రహాలు ఎప్పుడైతే ఉద్భవించాయో ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క తాంత్రిక విధానాన్ని ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించినటువంటి తాంత్రిక విధానాన్ని మనం చేసామనుకోండి, మన జాతకంలో గురుబలం తక్కువగా ఉన్నా అసలు లేకపోయినా ఆ తాంత్రిక యాగం ద్వారా గురుబలాన్ని మనం ఆర్టిఫిషియల్గా పొందవచ్చు. ఆర్టిఫిషియల్ మీన్స్ మన గురువు నుంచి వచ్చేటటువంటి వ్యతిరేకతలు ఏవైతే ఉన్నాయో, ఫైనాన్షియల్గా వ్యతిరేకతలు ఏమైనా అవి పాజిటివ్గా మార్చుకోవడానికి ఇది ఒక అవకాశంలా మనం భారస్పత్య తంత్రం అనేది చేయించుకోవచ్చు. ఇది బ్రాహ్మణుల ద్వారా చేయించుకునే తాంత్రిక విధానం. రెండవ విధానం ఏంటంటే జపము. అంటే ఆ గురువుకి సంబంధించినటువంటి జపం, నవగ్రహాలు గురువుకు సంబంధించిన మంత్రం ఉంటుంది. ఓం దేవానాంచ ఋషీనాంచ గురువు కాంచన సన్నిభం వందనీయం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం అనేటటువంటి మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు చదువుకోవడం. ఇదేంటి అంటే ఎప్పటికప్పుడు మనిషిని నడిపించేటటువంటి ఒక ఇంధనంలా పనిచేస్తుంది. ఈ మంత్రం చదువుకోవడంలో గురుబలం పెరిగేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అలాగే గురువుకి సంబంధించినటువంటి శనగలను దానం చేయడం, శనగలు ఎల్లో కలర్ క్లాత్, ఈ రెండింటిని కలిపి బ్రాహ్మడికి దానం చేయడం ద్వారా కూడా గురుబలం అనేటటువంటిది పెరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇన్ని రకాలైనటువంటి విధానాలు గురుబలం ద్వారా కలుగుతాయి. ఈ రకంగా చేసుకుంటే వాళ్ళందరికీ గురుబలం తప్పకుండా కలిగేటటువంటి అవకాశం ఏర్పడుతుంది.
జాతకం లేని వాళ్ళు కూడా రెమెడీ చేసుకోవచ్చు కదా గురుగారు
ఎవరికైనా సరే మీకు ఒకటే జాతకం ఉన్నా లేకపోయినా ఒక బండ గుర్తు ఏంటి, ఒక దానికి నిదర్శనం ఏంటి అంటే మీ ప్రాబ్లం, మీకు మెయిన్గా మనీ ప్రాబ్లం ఉన్నా, ఆర్థికపరమైన ఇబ్బందులున్నా, వృత్తి వ్యాపారాదులలో ఇబ్బందులున్నా మీరు ఈ యొక్క భారస్పత్య తంత్రాన్ని చేయించుకోండి.
ఈ ప్రాబ్లమ్స్ అన్ని.
దాని ద్వారా ఫైనాన్షియల్ స్టేటస్ పెరుగుతుంది, ధనం అనేటటువంటి వృద్ధి అవుతుంది, మీకు జీవితంలో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్సే ఉండవు. ఇక అదే శ్రీమాన్.
ఓకే గురుగారు, నమస్తే.